కళాకారుల పరిరక్షణ సమితి బ్యానరు ఈరోజు పెద్దదోర్నాల మండలము పంచాయతీలో మన సార్ గారి దగ్గరికి వచ్చి మన క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. పంచాయతీ సెక్రటరీ మీ అందరికీ కొన్ని విషయాలను చెప్పారు. అయితే ఎవరైనా అర్హులైన వారికి ప్రభుత్వం ఖచ్చితంగా మేలు చేస్తుందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. 2014లో ఉద్యమం ఏర్పడింది. 2019లో మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు పింఛన్లు విడుదల చేసి మనందరికీ పెద్దపీట వేపించారు. కానీ ఈరోజు మనకు కాకుండా కొంతమంది అర్హులు లేని వారు కూడా పింఛన్లు తీసుకుంటారు. అవన్నీ కూడా తమరు గారు గుర్తించి ఖచ్చితంగా ఎస్సీలకు మాత్రమే ఈ డప్పు పింఛను, చర్మ పింఛన్లు అనేది తమరు గారికి తెలియపరుస్తున్నాము. రెండోది, ఎక్కడో రోడ్డు మీద కూర్చొని చెప్పులు కుట్టుకునే వారికి దేవతల కాడ, ఫంక్షన్ల కాడ డప్పు వాయిస్తేనే దాని మోత తెలుస్తున్నది. అందువల్లనే మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు అంత గుర్తించి మన పట్ల ఎంతో ప్రేమతో మనకు ఆహ్వానించినట్టే ఈ పింఛన్లు ఇంతకుముందు అయితే లేదు. అయితే మనం ఖచ్చితంగా దాన్ని వినియోగించుకోవాలని మన పంచాయతీ సెక్రటరీ గారికి మా మండల అధ్యక్షులు వారు పందిరి కిషోర్ బాబుడు, జిల్లా అధ్యక్షులు కొండూరు శ్యామ్ గారు ఉన్నారు. వాళ్ళు ఏదైనా విషయాలు అయితే తమ గారికి వస్తారు. అవన్నీ చూసి మా డప్పు కళాకారుల, చర్మకారుల పట్ల న్యాయం కోరుతాను తమ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఉద్యమం తరఫున, మా తరఫున తమరికి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మాట్లాడుతున్నాను.
తమ్ముడు వాయిస్ ఇస్తుండే, ఇటు చూడు.
దగ్గర.
మాదిగ చర్మ డప్పు కళాకారుల పరిరక్షణ సమితి బ్యానర్లు ఈరోజు పెద్దదోర్నాల మండలంలో 2025 సంవత్సరము మన మేడం గారితో క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి డప్పు కళాకారులు, చర్మకారులతో పాటు టీడీపీ నాయకులు, మండల అధికార నాయకులు వచ్చి ఇక్కడ ఆవిష్కరణ చేయడం జరిగింది. మీ అందరికి కృతజ్ఞత తెలుపుకుంటూ నేను ధన్యవాదాలు తెలుసుకుంటాను. మరి ముఖ్యంగా 2014 నుండి ఎన్నో పాటుపడి ఉద్యమాన్ని ముందుకు తీసుకొస్తే 2019లో ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు పింఛన్ల విషయమై విడుదల చేసి ఈనాడు పింఛన్లు తీసుకుంటున్నారంటే ప్రతి ఒక్క డప్పు కళాకారులు, చర్మకారులకు, మనం ప్రియతమ నాయకులకు మనం ఎంతైనా రుణపడి ఉన్నాము. మన జాతి పట్ల ఎంతో మనకు ముందుకు తీసుకుపోయి మనకు మేలు చేశాడు. అదే గత ప్రభుత్వం చూసినట్లయితే మనకు వయోపరిమితం లేకుండా పింఛన్లు ఇవ్వమని అడిగినప్పటికీ కానీ వయసు పెట్టి ఐడి కార్డులు గవర్నమెంట్ ఇస్తేనే ఐడి కార్డు లేదంటే లేదని చెప్పి ఎన్నో పింఛన్లు విడుదల చేయకుండా మనుగడలో పెట్టడం జరిగింది. అదేవిధంగా 27 పథకాలు ఎస్సీలకు రానియకుండా అణిచివేసిన ఘనత ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని. అందువల్లనే ప్రజలు మొత్తం కలిసి ఈనాడు బుద్ధి చెప్పడం జరిగింది. అందుకని మీ అందరికీ డప్పు కళాకారులకు, చర్మకారులకు మీకు ఒకటే నినాదం చేస్తున్నా, ఎందుకంటే మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు మన ఎంతో దయ ఉంచి మనకు ఈ డప్పు పింఛన్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి విడుదల చేసి ఆయన మన పట్ల పెద్దపీట వేసినందుకు ఆయనకు మన డప్పు కళాకారులందరూ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ నమస్కరించుకుంటున్నాము.
ఈ డప్పు కళాకారులు, చర్మ కళాకారులు సంబంధించినటువంటి అందరికీ కూడా ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చినటువంటి నా చేతుల మీదుగా ఆవిష్కరించి తెలియజేసినటువంటి అధ్యక్షుల వారికి మరియు రాష్ట్ర అధ్యక్షుల వారికి అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. ఇది చాలా మంచి పరిణామం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం 2014 నుంచి 19లో ఇదే కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఈ డప్పు కళాకారులు, చర్మ కళాకారులు పెన్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మళ్ళీ చర్మ కళాకారులు, ఈ డప్పు కళాకారులు ఎవరైతే ఉన్నారో వారు అంతా కూడా ఎవరు ఇబ్బంది పడకూడదు. వారు వృత్తితో, కుల వృత్తితో బతుకుతున్నటువంటి వారందరికీ కూడా ఎంతో కొంత సహాయం చేయాలనే దృక్పథంతో వారికి పెన్షన్ మంజూరు చేయడం జరుగుతుంది. కావున ఎవరైనా పెన్షన్ లబ్ధిదారులు అయ్యి ఇంకా పెన్షన్ పొందకుండా ఉన్నట్లయితే వారందరూ కూడా త్వరలోనే రానున్న రోజుల్లో ప్రభుత్వం ఇచ్చిన సూచనల మేరకు అర్హులైన ప్రతి ఒక్కరూ పెన్షన్లు అప్లై చేసుకోవాల్సిందిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్కారాలు.